వాళ్ళు ఇవ్వలేదు. It is the failure of the department. Buffer పెడతాం, డిఏపి బఫర్ పెడతాం.
యూరియా బఫర్ అది పెడదాం.
ధైర్యంగా డిఆర్సీలు అబద్ధాలు చెప్తున్నానంటే మీరు ఆఫీసర్స్ మేమేం పట్టించుకోవాలనుకుంటున్నారా? మీరు ఏది నోట్స్లో ప్రజెంట్ చేశారో
అవును సార్. సార్
ఈ సభకి చెప్పాల్సిన బాధ్యత మీకుందా లేదా?
ఉంది సార్.
మరి మీరు మాకు ఒకటి ఇస్తారు, మీరు ఒకటి చెబుతారేంటి?
కాదు సార్, నార్మల్
ఇది కరెక్టా అది కరెక్టా?
ఏరియా ప్రజెంట్ చేశాను సార్. నార్మల్ ఏరియా మన ఏరియా కవర్ అయింది చూపించడం జరిగింది, చెప్పడం జరిగింది సార్.
ఏమండి, నేను నార్మల్ ఏరియా అంటే ఏంటి?
5 సంవత్సరాల యావరేజ్ నార్మల్ ఏరియా.
ఈ ఇయర్ ఖరీఫ్ 2025 అని చెప్పి 5 సంవత్సరాలు మీరు ఎలా పెడతావు?
అన్నీ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి 1,58,000.
నో, మీరు ముందిచ్చిన స్టేట్మెంట్ మీరు చదవండి. కంప్లైంట్ కాదు అది, that is the one of the problem. అది వీళ్ళకి తెలియదు. ఈ జేడీ గారు ఎప్పుడు ఆడిపోయి ఈ క్రాప్ చేస్తే కదా మీకు తెలియడానికి. మీరు ఎప్పుడైనా ఫీల్డ్కి వెళ్ళి ఎక్కడైనా ప్రాక్టికల్గా ఒకటేం చూసారా? ఓన్లండి, నేను మీతో డిస్ప్యూట్ చేయను. మీ జేడీ గారు, one of revenue officer, one of VRO, one of VIA, one of agriculture officer, one of tahsildar, ఒక్కరు ఒక team, any one of the village నన్ను పిలవండి, నేను వస్తా. What is real, what is practical problems. Government ఏదో నెగ్లిజెన్సో లేకపోతే అధికారుల నెగ్లిజెన్సో నేను చేయడంలా. మీకు ఈ క్రాప్కి వచ్చేటప్పటికి ఇంకా ఇవి ఇటువంటి వీటి వలన కొంత ఉండిపోతుంది అనేది మీ దృష్టికి తెస్తున్నాను అంతే. ఈరోజు గవర్నమెంట్ మనం ఈకేవైసీ అనేది మనం తీసేయడం వలన 22% ఈ క్రాప్ ఎన్హాన్స్ అయింది. మనం నమోదు చేయగలిసాం, రైతులందరి వివరాలు నమోదు చేయగలిసాం. But due to technical reasons, నేను మాట్లాడేది due to technical reasons, whatever it is, Aadhaar mismatching కావచ్చు, రెవెన్యూ రికార్డ్స్ ప్రాపర్గా లేకపోవచ్చు, లేకపోతే నిన్న రీసర్వేలో వచ్చినటువంటి ప్రాబ్లమ్స్కి. ఇప్పుడు సపోజ్ ఎనామ్ ల్యాండ్ ఉందండి, ఇక్కడే గౌరవ జాయింట్ కలెక్టర్ గారు ఉన్నారు. ఎనామ్ ల్యాండ్ సార్ ఈరోజు అక్కడ క్రాప్ నడుస్తుందా లేదండి? బట్ మీరేం చేశారు, అన్ని ఎనామని పెట్టారు. ఏ మాట మీద నువ్వు నిలబడ్డంలా నీకు అసలు మీరు ఎలా వర్క్ చేస్తున్నా నాకు అర్థం కావట్లా.
సార్ సార్
సెప్టెంబర్ అక్టోబర్లో సోన్ ఏరియా సెప్టెంబర్ అక్టోబర్ కూడా నడిచిందా?
సార్ అక్టోబర్లో కూడా కొంత మన పలాస ఏరియా సెప్టెంబర్లో కూడా ప్లాంటింగ్ అయింది కదా సార్ టోటల్.
ఏమంటే సెప్టెంబర్లో పలాస, ఇచ్చాపురం అటు సైడ్ సోన్ జరిగింది.
సార్ ఎస్ సార్, అంటే
లేట్ ఇది. నువ్వు సెప్టెంబర్ అక్టోబర్ కాదండి ముందు తీసుకున్నావండి. ఎక్కడ నువ్వు మీరు ఇచ్చిన డేటానే నేను అడుగుతున్నాను. ఈరోజు మీ క్యాలిక్యులేషన్లో 26,000 ఎకరాల పైచిలుకని మీరు పరిగణలోకి తీసుకోవాలా? మీరు ఇచ్చిన డేటాయే కదా.
We are fixing the target. State లెవెల్లో ఈ జిల్లా నుంచి ఎంత ధాన్యం కొనుగోలు చేయాలని ఒక టార్గెట్ ఉంది. టార్గెట్ దేని మీద ఇస్తారు? ఈ క్రాప్లో నమోదైనటువంటిది. ఎక్కడేం చెప్తున్నారు? ఈ క్రాప్లో నమోదైనదేమో 3,95,695 ఎకరాలు. ఇక్కడ మీరు చూపిస్తుంది ఎంత? 3,69,000 ఎకరాలు. ఇవన్నీ ఎలా ఉంటాయండి? How joint director agriculture is default అంటే ఆయన ఎలా ఫెయిల్ అవుతున్నాడు అంటే, మీరు ఫర్ ఎగ్జాంపుల్ నిన్ననే నేను ఒక డిపార్ట్మెంట్ మీ మార్కెట్ చూశాను. ఈ జిల్లా నుంచి పొటాష్ సంబంధించి there is no indent, there is no indent at all. ఈ జిల్లా నుంచి 20 టన్నులు మాత్రమే ఇండెంట్ ఇచ్చారు. Requirement is different than indent. Your department, your agriculture department people has never awaired any people. ఈ జిల్లాలో పొటాష్ కావాలని అడిగితే పొటాష్ లేదండి జిల్లాలో అని చెప్పారు మీరు. కానీ అక్కడ ఏం జరిగింది?
రెండు రెండు వన్ మినిట్. ఇప్పుడు మనం ఏంటంటే మళ్ళీ
అది కాదండి, అవైలబిలిటీ లేదని వీళ్ళు చెప్పారండి.
మనం ఏం చేస్తున్నామంటే మళ్ళీ 100% మనం ఇప్పుడు ఫ్రీగా మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి ఇస్తున్నాం.
గౌరవ మంత్రి గారి దృష్టికి ఇది అంటే నేనేమన్నా అంటే మీరు ఫ్రీగా పాలసీ గవర్నమెంట్ తీసుకునే ఉంటుంది, that's not, నేను దానికి ఇది కావట్లా.
అది
ఈ జిల్లాలో ఈ ఇయర్ ఈ ఖరీఫ్లో 20 టన్నులు పాతపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక ఆర్ఎస్కే నుంచి 20 టన్నులు ఇండెంట్ పెడితే 20 టన్నులు మార్కెట్ రిలీజ్ చేశారండి. బట్ ఇక్కడ మేము అడిగాం, నేను నా అగ్రికల్చర్ ఆఫీసర్ని అడిగాను, ఏడీలను అడిగాను, there is no, there నేను ఈవెన్ జేసీ గారు కూడా అడిగాను, there is no stocks in potash అండి, పొటాష్ సప్లై లేదండి. బట్ అక్కడ వాళ్ళు ఏం చెప్పారు ఎండి గారు, అసలు మీ వాళ్ళు ఇండెంట్ ఎక్కడ ఇచ్చారండి, ఇండెంట్ ప్లేస్ చేస్తే మేము సప్లై చేసాం, మిగిలిన జిల్లాలో చేసాం, ఇగోండి శ్రీకాకుళం జిల్లా నుంచి 20 టన్నులు మాత్రమే వచ్చింది. Is it not the failure of the department?
Sir ప్రైవేట్లో దొరుకుతుంది సార్, ప్రైవేట్లో కూడా ఉన్నారు సార్.
If you say such answers, I'm differing that answers. Is it your failure? Don't tell lies. అది కూడా అబద్ధం.
సార్
రవి, నువ్వన్నీ అంటే అబద్ధం ఉన్న రికార్డు కదా,
రికార్డు కాదండి, మీరు రికార్డు తెప్పించి చూడండి, అది అబద్ధం, అది అబద్ధం అండి.
ఒక రికార్డు ఎవరైనా రికార్డు ఉంటుంది కదా.
ఆయన రికార్డు, ఈ టెలింగ్ లైస్.
సార్ ఇది ఏపీ మార్క్ఫెడ్ ద్వారా
నువ్వు ఎంత ధైర్యంగా డిఆర్సీలో అబద్ధాలు చెప్తున్నానంటే మీరు ఆఫీసర్స్ మేమేం పట్టించుకోవాలనుకుంటున్నారా? మీరు అబద్ధాలు చెప్తే వినడానికి కూర్చున్నాం అనుకుంటున్నారా మీరు?
ఇప్పుడు
వన్ సెకండ్, ఒక్క నిమిషం అన్న,
యూరియా ఎప్పుడు కూడా పొటాష్కి సప్లిమెంట్ చెయ్యదండి.
ఒక్క నిమిషం,
Potash is different, urea is different అండి. మేము ఒకటే అడుగుతున్నామండి, జిల్లాలో పొటాష్ని ఎందుకు పెట్టడం లేదని అడుగుతున్నాను.
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న.
మీరు దయచేసి అధికారులు చెప్పిన మాటలు మీరు పరిగణలోకి తీసుకోవద్దు. It is the practical things we are, మేము తిరిగి మాట్లాడుతున్నది వాళ్ళు ఇవ్వలేదు. It is the failure of the department.
Purely it is the failure of the joint director agriculture. DAP ఇవ్వలేదు, మేము అడిగితేనే ఇండెక్స్ లేవు సార్, సప్లై లేదు సార్ అని చెప్పారు. పొటాష్ సప్లై లేదని చెప్పారు. నేను జేసీ గారికి అమెరికా నుంచి వచ్చిన తర్వాత జేసీ గారి ఆఫీసులో 2 గంటల పాటు కూర్చొని నేను మాట్లాడాను. I never go to the any office. That is the first time in the history. Supply లేదని చెప్పారు. మీరు అబద్ధాలు చెప్తున్నారు. మీరు ఇక్కడ జింక్, మీరు జింక్ ఇందాక అన్నారు సార్. గతంలో మన ప్రభుత్వం జింక్ మనం ఉచితంగా ఇచ్చేవాళ్ళం సార్. రైతులు అది ఎప్పుడు వేస్తారండి జింకు? మాకు దమ్ములోనో లేకపోతే అంత ముందే వేస్తామండి. దమ్ములో వేసుకుంటాడండి జింకు, తర్వాత వాడండి. పొటాష్ ఇచ్చే సప్లిమెంట్ వేరు, ఇది నైట్రోజన్ అండి, ఇది నత్రజని అండి.
ఒక్క నిమిషం, నువ్వు అండర్స్టాండ్ అన్న, వన్ సెకండ్.
రిక్వైర్మెంట్ లేదని వాళ్ళు చెప్పట్లేదు, రిక్వైర్మెంట్ ఉందని చెప్తున్నారు. ఇండెంట్ ప్లేస్ చేయించలేదు.
అదే నేను అదే ఎంక్వైరీ
ఇండెంట్ ప్లేస్ చేస్తేనే మార్కెట్ వాడు సప్లై చేస్తాడు.
అంటే ఇక్కడ రిక్వెస్ట్ ఏంటంటే,
నేను ఇందాక నుంచి చెప్తున్నది, they have not place indent. వీళ్ళు మార్కెట్ జనరల్గా మనం బఫర్ స్టాక్ పెడతాం. బఫర్ స్టాక్ ఎందుకు వచ్చలేదు? బఫర్ ఎందుకు వచ్చలేదు?
అంటే బఫర్ మనం యూరియా బఫర్ అవి పెడతాం బఫర్,
యూరియా బఫర్ పెడతాం, డిఏపి బఫర్ పెడతాం, గ్రోమో బఫర్ పెడతాం, అన్నీ పెట్టాలి.
అవి ఎక్కువ నీడ్ కాబట్టి బఫర్ పెడతాం అది.
నేను the same question I asked Markfed MD also. మాకు there is no indents, మేము ఎందుకంటే నీకు బఫర్ పెట్టాలి? పలానికి ఏమైనా కరిగిపోయిందని ఏమైనా పావుకి తగ్గించారా?